నమస్తే friends, welcome back to Water Vlogs. ఈరోజు మేము ఒక స్పెషల్ లొకేషన్లో ఉన్నాం. ఇది ఒడిశాలోని Burla లో ఉన్న Akela Water Sports. చుట్టూ కొండలు, మధ్యలో హిరాకుడ్ డ్యామ్ బ్యాక్ వాటర్స్. ఈ వ్యూ చూస్తుంటేనే మైమర్చిపోతున్నాం కదా. కానీ ఈరోజు మేము మీకు ఇక్కడున్న ఒక లగ్జరీ క్రూయిజ్ బోట్ని చూపించబోతున్నాం. ఇక్కడ మీరు చూస్తున్న ఈ పెద్ద బోట్ని చూడండి. ఇది ఒక డబుల్ డెక్కర్ క్రూయిజ్, అంటే రెండు అంతస్తుల పడవ అన్నమాట. దీని కెపాసిటీ విషయానికి వస్తే ఇక్కడ బోర్డు మీద రాసి ఉన్నట్లుగా 20+ 30 మంది దాకా కూర్చునే అవకాశం ఉంది. ఇది చాలా పెద్దది మరియు చాలా సేఫ్ కూడా. ఫ్యామిలీ ఫంక్షన్స్కి లేదా పెద్ద గ్రూప్స్తో వచ్చినప్పుడు ఇది బెస్ట్ ఆప్షన్. మేము ఇప్పుడు బోట్ లోపలికి వెళ్తున్నాం. కింద డెక్లో అందరూ కూర్చోవడానికి సౌకర్యంగా సోఫాలు, సీటింగ్ అరేంజ్మెంట్స్ ఉన్నాయి. ఇక పైన డెక్కి వెళ్తే అక్కడి నుండి వచ్చే వ్యూ అసలు మాటల్లో చెప్పలేం. చల్లని గాలి తగులుతుంటే, నీటి అలల మీద ఈ పెద్ద బోట్ వెళ్తుంటే వచ్చే ఆ ఫీలింగ్ కోసం ఎంత దూరమైనా రావచ్చు. పైన డెక్ మీద నిలబడి ఫోటోలు దిగడానికి, వీడియోలు తీసుకోవడానికి ఇది ఒక అద్భుతమైన. డెక్కి వెళ్తే అక్కడి నుండి వచ్చే వ్యూ అసలు మాటల్లో చెప్పలేం. చల్లని గాలి తగులుతుంటే, నీటి అలల మీద ఈ పెద్ద బోట్ వెళ్తుంటే వచ్చే ఆ ఫీలింగ్ కోసం ఎంత దూరమైనా రావచ్చు. పైన డెక్ మీద నిలబడి ఫోటోలు దిగటానికి, వీడియోలు తీసుకోవటానికి ఇది ఒక అద్భుతమైన ప్రదేశం. ముఖ్యంగా ఇక్కడ సేఫ్టీ గురించి చెప్పుకోవాలి. ప్రతి ఒక్కరికి లైఫ్ జాకెట్స్ ఇస్తారు కాబట్టి భయం లేకుండా ఎంజాయ్ చేయొచ్చు. డ్రైవర్ గారు చాలా ఎక్స్పీరియన్స్ ఉన్న వ్యక్తి. బోట్ని చాలా ప్రశాంతంగా నీటిపై నడిపిస్తున్నారు. ఈ లొకేషన్ Burla మెయిన్ టౌన్కి దగ్గరలోనే ఉంటుంది. వీకెండ్లో రిలాక్స్ అవ్వటానికి ఇంతకంటే ఇక్కడ ధరలు కూడా చాలా రీజనబుల్గా ఉన్నాయి. మీరు తీసుకునే బోట్ లేదా రైడ్ని బట్టి ధరలు మారుతూ ఉంటాయి. మీరు ఈ క్రూజ్ ఎక్కాలనుకుంటే కౌంటర్ దగ్గరే టికెట్ తీసుకుని ఆ ఎగ్జైట్మెంట్తో పడవ వైపు అడుగులు వేయొచ్చు. ఈ క్రూజ్ కేవలం ప్రయాణానికే కాదు, మీ ఆకలిని తీర్చడానికి కూడా సిద్ధంగా ఉంది. బోట్ లోపల చిన్నపాటి స్నాక్స్ మరియు రిఫ్రెష్మెంట్స్ అందుబాటులో ఉంటాయి. నీటి మధ్యలో ప్రయాణిస్తూ ఆ చల్లని గాలిలో వేడివేడి స్నాక్స్ తింటుంటే ఆ మజాయే వేరు. ఫ్యామిలీతో కలిసి హాయిగా కూర్చుని కబుర్లు చెప్పుకుంటూ ఎంజాయ్ చేయడానికి ఇక్కడ అన్ని సౌకర్యాలు ఉన్నాయి. ఇక్కడ ప్రతిదీ ఒక పద్ధతిగా ఉంటుంది. సిబ్బంది మర్యాద, బోట్ క్లీన్నెస్ మరియు సెక్యూరిటీ అన్నీ కలిపి మీకు ఒక లగ్జరీ ఫీలింగ్ ఇస్తాయి. ఇది కేవలం బోటింగ్ మాత్రమే కాదు, ఇది ఒక రాయల్ ఎక్స్పీరియన్స్.
ఈ బోట్లో ప్రయాణిస్తుంటే మనకు తెలియకుండానే ఒక రకమైన రాయల్ ఫీలింగ్ వస్తుంది.
గాలిలో తేలుతున్నట్టు, నీటిపై నడుస్తున్నట్టు అనిపించే ఈ ఫీలింగ్ మరెక్కడా దొరకదు. ఒకవేళ మీరు సాయంత్రం ఇక్కడ ఉంటే, ఆకాశం రంగులు మారుతుంటే ఈ బోట్ నుండి సూర్యాస్తమయాన్ని చూడడం ఒక అద్భుత దృశ్యం. అది మనసుకి ఎంతో హాయినిస్తుంది. మనసు ప్రశాంతంగా ఉండాలి అంటే హిరాకుడ్ నీటి అలల చప్పుడు వినాలి. ఆ చప్పుడే మన క్రూయిజ్ ప్రయాణానికి మధురమైన సంగీతం. వందల మందిని తన గుండెల్లో దాచుకుని సురక్షితంగా జలసంచారం చేసే ఈ భారీ క్రూయిజ్ నిజంగా Burla గర్వించదగ్గ అద్భుతం. కింద చూస్తే నీలి నీరు, పైన చూస్తే నీలి ఆకాశం, మధ్యలో మనం. ఈ అద్భుతమైన దృశ్యాన్ని కళ్లతో చూడాల్సిందే తప్ప మాటల్లో చెప్పడం సాధ్యం కాదు.
సో చూసారు కదా ఫ్రెండ్స్, అకేలా వాటర్ స్పోర్ట్స్లో మా క్రూజ్ రైడ్ ఎలా సాగిందో. మీలో ఎవరైనా ఇక్కడికి వచ్చారనుకుంటున్నారా? ఇక్కడికి వచ్చారా? వస్తే మీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉందో కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వాటర్ అడ్వెంచర్స్ కోసం మన Water Vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం.